ారాయణ ఆపతాపహర్తరం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూజో భుజోభుజో జ్ఞానానంద వయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విజ్ఞానం హైగ్రీ ఉపాస్పేహే మనము పన్నెండు రాసుల వారి యొక్క లక్షణాల గురించి మనం తెలుసుకుంటున్నాం ఇందులో భాగంగా ఈరోజు వృషభ రాశి వారి యొక్క లక్షణాలు తెలుసుకుందాం వీరి యొక్క శరీర లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే ఈ రాశిలో పుట్టిన వారు మధ్యమ దేహంతో ఎత్తుతో పెద్ద నుదురు మెరిసే కళ్ళు నల్లని ఒత్తైన జుట్టు మెరిసే శరీరపు రంగు చక్కని శరీర అవయాలతో చూడడానికి ఆకర్షణీయంగా ఉంటారు సాంప్రదాయాలపై గౌరవము స్థిరమైన ఆలోచనలు పట్టుదల వీటితో పాటుగా కారణం లేకుండా ఆలోచనల్లో పడడం వీరి ప్రధానమైన లక్షణంగా ఉంటుంది సాధనంగా ప్రశాంతంగా ఉన్నప్పటి ఉన్నప్పటికి కూడా ఒక్కోసారి కారణం లేకుండానే కారణం లేకుండానే తీవ్ర కోపానికి ప్రదర్శిస్తారు కోపంలో వీరు సాధారణ స్థితికి రావడానికి కొంత సమయం అనేది పడుతుంది ఈ రాశి వారు పరిగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నీళ్ళు తాగడం మంచిది అనే తత్వాన్ని గ్రహించిన వారుగా ఉంటారు ఇక వీరి వ్యక్తిత్వాన్ని గురించి చెప్పాలంటే ఈ యొక్క లగ్నము భూతత్వ రాశి అవడం కారణంగా ఈ లగ్నంలో పుట్టిన వారు ఊహనలో కాకుండా వాస్తవంగా ఆలోచించేవారుగా ఉంటారు మూర్ఖులను వీరు ఇష్టపడరు స్థిరంగా అన్ని ఒక పద్ధతిలో జరగాలని కోరుకుంటారు ఒకవేళ పరిస్థితులలో అనుకోని మార్పులు ఏర్పడ్డాయా వీరిలో సహనం అనేది నశిస్తుంది అసహనం అనేది పెరుగుతుంది అన్ని పనులు ప్రణాళికాబద్ధంగా ఉంటే ఒక ప్లానింగ్ ప్రకారం జరగాలి అని అనుకుంటారు వీరికి శరీర శక్తి ఎక్కువే త్వరగా అందరితో కలిసిపోతారు వీరికి సాధారణంగా కోపం అనేది రాదు కోపం వచ్చిందా దానికి పట్టబగ్గాలు లేకుండా అనేవి ఉండవు అప్పు అప్పజెప్పిన పని ఎంత శ్రమకు గురి చేసేదైనా సమర్థతతో పూర్తి చేస్తారు ప్రతి విషయాన్ని వాస్తవిక కోణంలో ఆలోచించడంతో పరిస్థితులకు అనుకూలంగా తమను తాము మార్చుకుంటూ ఉంటారు ఈ రాశివారు జీవిత భాగస్వామి ఆశయాలను అనుగుణంగా నడుచుకోవడమే కాకుండా తమ ఉద్దేశాలను వారికి వివరించి తమను అనుకూలంగా పరిస్థితులను మార్చుకుంటారు కళలపై మక్కువ ఎక్కువగా ఉంటుంది అది సంగీతమో గానమో నటనో మరేదైనా కావచ్చు ప్రావీణ్యం సంపాదిస్తారు కుటుంబ సమస్యలు ఏవైనా ఉంటే వాటిని సమర్థవంతంగా పరిష్క పరిష్కరించుకుంటారే కానీ సంసారాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పాడు చేసుకోరు ఇది వీరిలో ఉన్న మంచి గుణమని చెప్పక తప్పదు న్యాయబుద్ధి అందరిలోనూ ప్రత్యేకంగా ఉంటుంది కష్టనష్టాలు ఎదురైనా నమ్మిన వారికి చేదోడుగా ఉంటారు మనిషి ఎదురుగా ఒక మాట పక్కన మరొక మాట మాట్లాడే వారికి దూరంగా ఉంటారు అంటే ద్వంద్వ ప్రవృక్తి గల వారికి వీరు చాలా దూరంగా ఉంటారు ఎందుకంటే అందరూ వీరిలానే ఉండాలని వీరు కోరుకుంటూ ఉంటారు లేని దానికి లేదా అందని దాని కోసం వెంపట్లాడక ఉన్నదాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవడంలో సిద్ధహస్తులు బహిరంగంగా విమర్శిస్తే సహించలేరు వీరితో స్నేహం చాలా అనుకూలంగా ఉంటుంది ఇక ఆరోగ్య విషయానికి వస్తే సాధారణంగా వీరు మంచి ఆరోగ్యవంతులనే చెప్పవచ్చు ఏదైనా అనారోగ్యం అనారోగ్యాల బారిన పడితే కోలుకోవడానికి కొంత సమయం అనేది పడుతుంది సాధారణంగా వీరు గొంతు నొప్పులు బిళ్ళలు మూర్చలు వంటి వ్యాధుల బారిన పడే అవకాశం ఉంటుంది దీనిని మరింత వివరంగా వారి జాతకాన్ని పరిశీలించడం ద్వారా మనం తెలుసుకోవచ్చు ఆర్థిక స్థితి సాధారణంగా ఆర్థిక స్థితిని పరిశీలించడానికి పూర్తి జాతకాన్ని పరిశీలించవలసి ఉంటుంది రాశి లక్షణాలను అనుసరించి పరిశీలిస్తే అవసరం అనుకుంటే ఎంతైనా ఖర్చు చేస్తారు వీరి చేతిలో డబ్బులు క్రమంగా వృద్ధి పొందుతుంది వాస్తవిక దృష్టి వీరికి ఉన్న వరం కావడంతో ఒకటికి రెండు సార్లు వేస్తే కానీ వీరు డబ్బు ఖర్చు చేయరు ఇక రా నక్షత్ర లక్షణానికి వస్తే వృషభ రాశిలో కృత్తిక మూడు పాదాలు రోహిణి నాలుగు పాదాలు మృగశిర రెండు పాదాలు ఉన్నాయి ఈ రాశిలో కృత్తిక రోహిణి మృగశిర అనే మూడు నక్షత్రాలు ఉన్నాయి అంటే కృత్తికలోను రెండు మూడు నాలుగు పాదాలు రోహిణీ నక్షత్రంలో నాలుగు పాదాలు మృగశిరాలు ఒకటి రెండు పాదాలు ఉన్నాయి ఈ కృతికా నక్షత్రానికి అధిపతి ఎవరు రవి అధిదేవత అగ్ని అంటే అగ్నిహోత్రుడు దీనికి యోని జంతువు ఏందంటే మేక పడని యోని పడనిది ఏంటంటే కోతి పూర్వాషాఢ నక్షత్రం శ్రవణ నక్షత్రం అనేది పడదు కాబట్టి ఈ నక్షత్ర పడ కృతికా నక్షత్రం వారికి పూర్వాషాఢ కానీ శ్రవణ నక్షత్రం వారితో కానీ వివాహం అనేది చేయకూడదు అంచనాడి రాక్షసగణం నక్షత్రగణం ఇవి అయితే ఒకటవ అయితే మేషరాశి మిగిలిన రెండు మూడు నాలుగు పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి నక్షత్ర వృక్షానికి వచ్చేసి కృతిగా నక్షత్రానికి అతి చెట్టు నక్షత్రాధిపతి మిత్రగ్రహాలు ఏమిటి మేషరాశికి రవి చంద్ర గురువుడు వృషభ రాశికి మాత్రం బుధ శనుడు నక్షత్రాధిపతికి శత్రుగ్రహం మేషానికి అయితే బుధుడు వృషభానికైతే రవిచంద్రుడు నక్షత్ర దానము బంగారం వర్షరాశులు అంటే వీరికి మేషానికి అయితే సింహము వృచ్చికాలు అయితే కర్కాటక తులాలంటే వివాహ సంబంధాలు చూస్తున్నప్పుడు వీరికి భరణి నక్షత్రం అయింది అనుకోండి భరణి నక్ష కృత్తికా నక్షత్రం కృత్తికా నక్షత్రం మొదటి పాదం అయితే మేషరాశిలోకి మిగతా రెండు మూడు పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి కాబట్టి ఒకవేళ మేషరాశి అయితేనేమో సింహ వృచ్చికాలు కావాలి అమ్మాయిది కానీ అబ్బాయిది కానీ ఒకవేళ వృషభ రాశి అయితే కర్కాటక తులలు కావాలి ఇది నక్షత్ర పక్షి వచ్చేసి నెమరి నక్షత్ర రీత్యా వీరికి అదృష్ట వారం ఆదివారం అదృష్ట రత్నము కెంపు దీని మాణిక్యం అని కూడా అంటారు ఎలాంటి రంగు ధరించాలి దానిమ్మ పండు విత్తన రంగు అంటే ఎరుపు ఎరుపు కానీ మరీ ఎరుపు కాకుండా దాని రంగు వస్త్రాలు ధరించాలి వీరికి లక్కీ నెంబర్ అనేది ఒకటి సూర్యుడు కాబట్టి ఒకటి ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది అంటే సింగిల్ నెంబర్ చేస్తే వన్ ప్లస్ నైన్ వన్ వన్ ప్లస్ నైన్ వన్ టెన్ అవుతుంది కాబట్టి వన్ అవుతుంది మరి టూ ప్లస్ ఎయిట్ టెన్ వన్ ఒకటి అవుతుంది ఇవి చాలా మంచిది ఇది నక్షత్రం సాధారణమైన వృక్షం వేద నక్షత్రం అంటే వీరికి విశాఖ నక్షత్రం వారితోని వివాహం అనేది చేయకూడదు వేద వృక్షం పనికిరా అంటే మాలువేము మాలువేము కానీ జిల్లెడు కానీ నేమి అనేది వీరికి పనికిరాదు అదృష్టమైన తే తేదీలు అంటే సంఖ్య శాస్త్రవీత్యా వీరికి అదృష్టమైన తేదీల విషయానికి వస్తే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై నలభై ఒకటి పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఐదు పద్నాలుగు ఇరవై మూడు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది అదృష్టమైన వారాలు బుధవారం శుక్ర శని ఆదివారాలు ఈ వీటితోనే కలిసిన అదృష్టమైన తేదీలు కలిస్తే చాలా మంచిది అదృష్టమైన సంవత్సరాలకు వస్తే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై ఏడు నలభై ఆరు యాభై ఐదు అరవై నాలుగు సంవత్సరాలు ఇంకా ఇంకా లోతుకెళ్ళి కృతికా నక్షత్రం వారి గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఇది బ్రాహ్మణ జాతి అధోముఖం అధోముఖ నక్షత్రము దీనికి అధిదేవత అగ్నిహోతుడు అదృష్ట వృక్షం అతి చెట్టు అని చెప్పుకున్నాం అదృష్ట రత్నాలు కెంపు దినే రూబీ అంటారు అయితే రవి దుష్ట స్థానాల్లో దుర్బల రాసులలో ఉండగా జన్మించిన వారు వీరు కెంపు అనేది ధరించవచ్చు సింహలగ్నంలో జన్మించిన వారికి కెంపు ధారణ సూచితమే అయితే హోదా వ్యక్తిత్వాలను నిలిపే గ్రహం రవి కనుక ఈ నక్షత్ర జాతకుల జీవితం రవిదశలో రవి రవిదశతో ప్రారంభం అవుతుంది కనుక ఈ వృత్తిలో స్థిరత్వము ప్రగతి కోరుకునేవారు ఎవరైనా ఉంటే అనుమోగ్యులైన జ్యోతిష్ట రత్న నిపుణులను సంప్రదించి ఇరవై ఇరవై మూడవ ఏటా తగిన రత్నాన్ని వీరు ధరించారు ఇక ఇష్టదేవత ఈ కృత్తిగా నక్షత్రం వారు యొక్క ఇష్టదేవత ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి పూజ సుబ్రహ్మణ్య అష్టకము సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రము అష్టోత్రం చేసుకోవాలి శయన విష్ణువు అంటే రంగనాథుడు విష్ణువు విష్ణు సహస్రనామ స్తోత్రము రమాసి రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి వీరికి సత్ఫలితాలను ఇస్తాయి ఉత్తమమైన వివాహం వీరి మనోభావాలను అనుగుణంగా నడుచుకునే భార్య దొరకడం వీరి అదృష్టం ఈ విధంగా దాంపత్య రిత్య వీరిది ఉత్తమ వివాహమే రోహిణి ఆరుద్ర మగా నక్షత్ర జాతకులు అంటే వీరు ఈ నక్షత్రం వారితో వివాహం చేసుకుంటే చాలా మంచిది అదృష్టవారాలు బుధ శుక్ర శనివారాలు యోని మేక రుచులు పులుపు ఆహారం ఆకుకూరలు టమాటా విరివిగా తినాలి ఖరీదైన ఆహారం వల్ల వీరికి పొట్ట పెరిగే సూచనలు ఉన్నాయి దుస్తులు సాంప్రదాయక దుస్తులు బ్రౌన్ కలర్ దుస్తులు వదులుగా ఉండే దుస్తులు వీరికి నవ్వుతాయి ప్రకృతి ఈ నక్షత్ర జాతకులు చాలా వరకు స్వయం నిర్ణయ శక్తి మీద పట్టుద పట్టు అధికంగా ఉంటుందంటే రవి కాబట్టి ఎవరి మాట వినరు తన మాటే నలుగురు వినాలి అని తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది కర్తవ్య కర్తవ్య నిర్వహణలోనూ అదే పట్టుదల ఉంటుంది కనుక స్వయం నిర్ణయాన్ని కఠినంగా అమలు చేస్తారు వీరిది గణం రాక్షగణం సొంత పనులలో తమకు తోచిన రీతిలో వర్తిస్తారు ఇతరుల విషయాల్లో క్రమశిక్షణ పాటిస్తారు అయితే చరరాశి మొదటి పాదం వారికి మేషము మిగతా పాదాలకు వృషభము రవిదశ ఒక్కొక్క పాదానికి సంవత్సర ఒకటిన్నర సంవత్సరాలు అనగా కృతిగా మూడవ పాదం వారికి మూడు సంవత్సరాలు అయితే నాలుగవ పాదం వారికి ఒకటిన్నర సంవత్సరాలు పూ లో హు అనే అక్షరాలతో మొదలయ్యే పేరు గల వారితో ఈ రాశి స్త్రీలకు వివాహం అనేది పనికిరాదు అంటే మేష సింహ రాశుల వారితో కూడా పనికిరాదు నివారణకు రెమెడీలు కృతికలో జ్వరం మొదలైతే దాని తీవ్రత అధికం కొన్ని సందర్భాల్లో ప్రాణభయం కూడా ఉండవచ్చు దీని నివారణకు గాను మీరు విశ్వశాసన పారాయణాన్ని చేసుకుంటే చాలా మంచిది గ్రహాధిపతి యొక్క మంత్రం రవి గ్రహానికి ఆరు వేల జపం చేయించుకోవాలి జపాకుశుమ సంకాశం కాశ్యపేయ మహాదుతిం తమోరం సర్వభావనం ప్రణతోస్మి దివాకరం లేదా నిత్యం గాయత్రీ మంత్ర జపం అనేది చేసుకుంటే చాలా మంచిది రోహిణీ నక్షత్రానికి విషయానికి వస్తే రోహిణీ నక్షత్రానికి అధిపతి చంద్రుడు దీనికి అధిదేవత బ్రహ్మదేవుడు నక్షత్ర యోని జంతువు పాము శత్రు నక్షత్రం అంటే ముంగీస ముంగీస ఇక్కడ ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉంది కాబట్టి ఈ రోహిణీ నక్షత్రం వారు ఉత్తరాషాఢ నక్షత్రం వారితో వివాహం అనేది చేసుకోకూడదు వీరికి నక్షత్ర వృక్షము నేరు చెట్టు నక్షత్ర దానము బంగారం రాశులు అంటే వీరు వృషభ రాశి వారు తులగాని కర్కట రాశుల వారితో వివాహం అని చేసుకోవచ్చు వీరికి అదృష్టవారము సోమవారము అదృష్ట రత్నము ముచ్చము వీరు ధరించవలసిన మా అదృష్ట రంగు వస్తువులు తెలుపు నక్షత్ర రీత్యా అదృష్ట సంఖ్య లక్కీ నెంబరు రెండు రెండు కానీ పదకొండు కానీ ఇరవై తేదీలు వేద నక్షత్రము స్వాతి నక్షత్రము వేద వృక్షము మద్ది మద్ది పనస జువ్వి ఇవి శత్రువృక్షాలు అంటే వీళ్ళు ఈ వృక్షాలను మాత్రం పెంచకూడదు అదృష్ట తేదీల విషయానికి వస్తే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి అదృష్ట వారాలు సోమ బుధ గురు శనివారాలు పై తేదీలతో కలిసి ఉండుట అనేది చాలా మీరు అదృష్ట సంవత్సరాలకు వస్తే రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది ముప్పై ఎనిమిది నలభై ఏడు యాభై ఆరు అరవై ఐదు సంవత్సరాలు వీరికి అదృష్టవారాలుగా చెప్పవచ్చు ఇక రోహిణీ జా జాతకుల సంపూర్ణ వివరణ ఇంకా డీప్గా వెళ్తే ఇది బ్రాహ్మణ జాతి ఊర్ధ్వముఖ నక్షత్రము అధిదేవత బ్రహ్మ రాషాధిపతి వచ్చేసి శుక్రుడు అదృష్ట దిక్కులు ఉత్తరం అయితే చాలా మంచిది అదృష్ట సంఖ్యలు రెండు పదకొండు ఇరవై అదృష్టమైన వృక్షము నేరేడు రత్నానికి వచ్చేస్తే ముత్యం అంటారు ముఖ్యంగా ఈ నక్షత్ర స్త్రీలకు మాంగళ్య సౌభాగ్య వృద్ధి దాయకం వైవాహిక జీవితం ఆనందప్రదం ప్రత్యామ్నాయంగా మూన్ స్టోన్ క్యారెజ్లు ధరించవచ్చు కనీసం రెండు క్యారెట్ల ముత్యం గరిష్టంగా చిటికనే వేలికి లేదా ఉంగరపు వేలికి సోమవారం సాయంత్రం ధరించవచ్చు మానసిక ప్రశాంతత కోసం పురుషులు ముత్యాన్ని వీరు ధరించవచ్చు ఇక రోహిణి నక్షత్రం వారికి ఇష్టదేవత ఎవరు శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు బాలకృష్ణుడు కృష్ణుడి యొక్క అష్టోత్తర శతనామావళి కృష్ణ స్తోత్రాలు కృష్ణాష్టకము భగవద్గీత పారాయణము వీరికి మంచి ఫలితాలు ఇస్తాయి ఉత్తమమైన వివాహం ఈ నక్షత్రం వారికి సాధారణంగా రెండు వివాహ సూచితం అధికారకంగానో అనధికారకాను ద్వితీయ ద్వితీయ కళత్రం మంచి రూపవంతురాలు వీరికి ఆలస్య సంతానం కుజదశలో దాంపత్య సౌఖ్యం వీరికి అధికంగా ఉంటుంది అదృష్టవారాలు సోమవారం శనివారం గురువారం అనేది మధ్యంగా ఉంటుంది రుచులు అంటే మధురం తీపి ఆహారం పెరుగు పారు పారు ఉత్పత్తులు విధిగా తీసుకుంటారు కారం పురుపు కూడా తగు గ్రహించాలి మితంగా వాడాలి దుస్తుల విషయానికి వస్తే ఆకుపచ్చ పసుపు రంగు దుస్తులు అత్యాధు మంచి అత్యాధునికమైన దుస్తులు వీరికి బాగా నప్పుతాయి ప్రగతి వీరి తత్వం ఎలాగుంటుందంటే భూగలాల సత్వం అధికంగా ఉంటుంది సకల జనులకు ఇష్టలుగా ఉంటారు మంచి రూపము ఉంటుంది బంధువృత్తి గలవారుగా ఉంటారు కళాశాస్త్ర పారంగతులు స్త్రీలను రజింపజేసేవారుగా ఉంటారు వేదలు రోహిణిలో జన్మించిన స్త్రీలకు అశ్విని స్వాతి మగా నక్షత్రాలలో జన్మించిన పురుషులతో వివాహం అనేది అస్సలు చేయకూడదు ఒకవేళ వీరు ఈ నక్షత్రాలలో ఏదన్నా జ్వరం వస్తే వీరు నవధాన్యాలు దానం చేసుకొని చంద్రునికి పదివేలు జపం చేస్తే ఆ యొక్క జ్వరపీడలు అనేవి తొలగిపోతాయి దీనికి గ్రహాధిపతి యొక్క మంత్రం ఆప్యాయ సుమూర్తే విశ్వద సోమవిష్టయం భవావాజ సంగతి అనే మంత్రాన్ని పఠించ పఠించడం ద్వారా వీరికు వీరికి గ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయి దాని తర్వాత వృషభరాశిలో ఉన్న మరి యొక్క నక్షత్రం మృగశిర నక్షత్రం మృగశిర నక్షత్రం ఈ నక్షత్రానికి అధిపతి కుజుడు దీనికి అధిదేవత చంద్రుడు నక్షత్ర యోని పాము ఈ నక్షత్రానికి శత్రు యోని ముంగీస అంటే ఉత్తరాచ ఇక నక్షత్రాధిపతి మిత్రగ్రహం వృషభం అయితే రవి అయితే రవి కుంజులు అంటే ఈ మృగశిర నక్షత్రము మొదటి రెండు పాదాలు వృషభ రాశిలోకి మూడు నాలుగు పాదాలు మిథున రాశిలోకి వస్తాయి కాబట్టి వృషభ వృషభానికైతే రవి మిథునానికైతే రవి శుక్రులు మిథుడు నక్షత్ర యొక్క నక్షత్ర దానం నక్షత్ర దానం బంగారం వర్షరాశులు వృషభానికైతే కర్కాడక తుల మిథున రాశి అయితే రాశి వర్షరాశి అంటే వీ రాశులతో వీరికి వివాహం అనేది అనుకూలంగా ఉంటుంది వీరికి అదృష్టమైన వారం మృగిశ నక్షత్రానికి అధిపతి కుజుడు కాబట్టి మంగళవారం అనేది చాలా మంచిది నక్షత్ర రీత్యా అదృష్టమైన రత్నం ఏంటంటే పగడం వీరికి నచ్చే రంగు మిరప పండు ఎరుపు మిరప పండు ఎర్రగా ఉంటుంది కాబట్టి మిరప పండు రంగు ఇది చాలా ఉత్తమమైనది నక్షత్ర రీత్యా అదృష్ట సంఖ్య నెంబర్ ఏంటంటే తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు తేదీలు చాలా ఇరవై ఏడు అంటే రెండు కలిపినా ఒకటే నెంబర్ రావాలి రెండు ప్లస్ ఏడు కలిపితే తొమ్మిది వస్తుంది ఒకటి ప్లస్ ఎనిమిది కలిపితే తొమ్మిది వస్తుంది కాబట్టి ఇవి చాలా మంచిది వేద నక్షత్రాలు చిత్త ధనిష్ట నక్షత్రాల వారితో వీరి వివాహం అనేది చేయకూడదు వేద వృక్షం మారేడు జమ్మి పనస ఇవి వేద వృక్షాలు శత్రు నక్షత్రాలు కూడా ఈ నక్షత్రాలు మా ఈ వృక్షాలు మాత్రం వాళ్ళు పెట్టుకోకూడదు అసలు ఇంకా అదృష్ట తేదీలకి గురించి వస్తే రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఏడు పదహారు ఇరవై నాలుగు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు అదృష్ట వారాలు సోమ మంగళ ఆది శనివారాలు పై తేదీలలో కలిసి ఉండుట అనేది చాలా మేరు అదృష్ట సంవత్సరాలు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు ముప్పై ఆరు నలభై ఐదు యాభై నాలుగు అరవై మూడు డెబ్బై రెండు సంవత్సరాలు అనేవి వీరికి చాలా మంచిది ఇంకా లోపుగా లోతుగా వెళ్ళి పరిశీలిస్తే మృగశిరా నక్ష జాత యొక్క సంపూర్ణ వివరణ చూస్తే వీరికి అదృష్టమైన వృక్షం చెండ్ర చెట్టు అదృష్ట రత్నాలు పగడం కోరల్ ఫోర్ క్యారెట్స్ పెట్టుకుంటే మంచిది అంగార గ్రహ దోష నివారిణికి లేవనానికి వృత్తిరీత్యా ప్రమాదకర యంత్ర పరికరాలు వాడే వాడేవారు ఆపదల నివారణకు ఉప ఉపయోగించే రాయి ఇది పగడం వైవాహిక జీవితంలో ఒడిదొడుకులు తగ్గడానికి ఈ నక్షత్ర స్త్రీ జాతకులు ధరించదగినది ఎనిమిది నుంచి పదిహేను క్యారెట్ వరకు సూర్య అస్తమయ సమయానికి ఒక గంట ముందుగా మంగళవారం రోజున ఉంగరం వేలికి ఈ పగడాన్ని ధరించవచ్చు ఇక వీరికి ఇష్టదేవత ఆరాధన సరస్వతీదేవి వాగ్దేవి ఆరాధన ఉపాసన వీరికి బాగా మేలు చేయగలదు సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిషామి సిద్ధర భవతు మేషదానే ఒక శ్లోకాన్ని ముమ్మారు పఠించాలి సుబ్రహ్మణ్య స్వామి కూడా ఆరాధించవచ్చు ఉత్తమమైన వివాహం రోహిణి పుష్యమి స్వాతి అనురా అనురాధ నక్షత్రాల కన్యలతో వీరికి పొంతన అనేది చాలా కుదురుతుంది అదృష్టవారాలు ఆది సోమవారం శుక్రవారాలు ఉంటుంది ఇష్టమైన రుచులు కారం చేదు ఆహారం ఎలాంటి ఆహారం తీసుకుంటారంటే ఆధునికంగా చేయబడిన ఏ హా ఏ ఆహారం అయినా అంటే సరే ఫాస్ట్ ఫుడ్ సూపులు సలాడు వంటివి మాంసాహారంలో వీరు అస్సలు వీరు తీసుకోరాదు గుణం గల చేమ ఆలు వంటి దుంపలు కూడా వీరు తీసుకోకుండా ఉంటే చాలా మంచిది ఎలాంటి దుస్తులు ధరిస్తే మంచిది బూడిద రంగు నీలం కలిపిన ఆకుపచ్చ చిత్ర చిత్ర వర్ణాల దుస్తులు ఆధునిక శైలి దుస్తులు వీరి ప్రకృతి ఏ విధంగా ఉంటుందంటే ఎక్కువ కాలం గడుపుతారు వీరు వ్యర్థంగా టైం పాస్ చేస్తూ ఉంటారు అధిక స్నేహం వల్ల గర్వం కూడా ఉంటుంది వైవాహిక జీవితంలో లోపం అనేది కూడా ఉంటుంది దాన ధర్మాల మీద ఆసక్తి వీరికి జీవిత చరమాంకంలో కలుగుతుంది అది మోక్ష కారణం అనేది అవుతుంది వేదను సింహము ధనసు కుంభ మీన రాసుల స్త్రీలతో వీరికి వివాహం అనేది పనికిరాదు శుక్ర శని గ్రహ ప్రభావం వల్ల కృతిక చిత్త స్వాతి విశాఖ ధనిష్ట నక్షత్ర వారితో కూడా వివాహం అనేది పనికిరాదు ఈ యొక్క గ్రహానికి గ్రహాధిపతి యొక్క మంత్రం అగ్నిర్మూర్ధ దివా కత్పతి పృథివ్య అయం ఆ పాగం రేతాజున్యాది అనేక ఆ యొక్క మంత్రాన్ని చెప్పించడం ద్వారా ఈ మృగశిర నక్షత్ర జాతకులు మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది జయ శివనారాయణ